Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా నీవు మా మధ్యనున్నావే, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మను చెయ్యి విడువకుము. మనము ఆరాధించేటువంటి దేవుడు మన మధ్యనే ఉన్నాడు. చాలాసార్లు దేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, దేవుని దర్శనం చేసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళాలి, చాలా దూరం ప్రయాణం చేయాలేమో, లేకపోతే దేవుడు ఉన్నతుడైనటువంటి వాడు కనుక ఆయన మనకు కనబడడు అనేటువంటి ఆలోచనలో మానవుడు ఉంటా ఉన్నాడు. అయితే దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనలో వసించేవాడు. ఆయన మీ మధ్య నేను వసిస్తాను అంటున్నాడు, మీతో ఉంటాను అనేటువంటి మాటను ఆయన తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడు. ఆయన పేరు పెట్టబడినటువంటి వారంగా ఉన్నాం. ఆయన ఏమని పేరు పెట్టాడు? కుమారులు కుమార్తెలను పేరు మనకి పెట్టాడు. తన ఆత్మ తానే మన పక్షంగా సాక్ష్యమిస్తున్నాడని భక్తుడు తెలియజేశాడు. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన సిలువ రక్తం చేత కడగబడి, ప్రభువా నేను పాపిని, నన్ను కరుణించినప్పుడు ఆయన నిన్ను కడిగి పవిత్రపరిచి నీతిమంతునిగా చేసి తన కుమారుడిగా కుమార్తెగా నిన్ను చేసుకుంటున్నాడు. నీకేమని పేరు పెడుతున్నాడంటే కుమారుడు కుమార్తె అనేటువంటి పేరుని ఆయన పెడతా ఉన్నాడు. ఒకటి, ఆయనేమో మనల్ని చెయ్యి విడవట్లేదు. రెండవది, మనం చూస్తున్నప్పుడు దేవుడు మనలను చెయ్యి విడువనటువంటి వాడు. ఆయన చెయ్యి విడువకమంటున్నాడు. నీ చెయ్యి పట్టి నిన్ను నడిపించేవాడు. ప్రతి పరిస్థితిలో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ఆయన మన మధ్య వసించేవాడు, మనతో ఉండేటువంటి వాడు, మనల్ని విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నాకెవ్వరూ లేరండి, నన్ను అందరూ విడిచిపెట్టేశారు అని నువ్వు బాధపడుతున్నావేమో. లేదు, ప్రభువుని నిన్నటి కూడా విడిచిపెట్టలేదు, నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించినప్పుడు ఎంతో ఆనందించగలవు. హృదయంలో చెప్పనాశక్యమైనటువంటి మహిమాయుక్తమైనటువంటి ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు దేవుని వాక్యంలో. అందుకనే మన మధ్య వసించేటువంటి వాడు, మనతో ఉండేటువంటి వాడు. ఆయన మనకు పేరు పెట్టాడు, నా సొత్తైనటువంటి ప్రజలని పేరు పెట్టాడు, నా బిడ్డలని పేరు పెట్టాడు. అంత మాత్రమే కాదు, ఆయన మన చెయ్యి విడువనటువంటి వాడని వాగ్దానం ఇస్తున్నాడు. నీ చెయ్యి విడువనటువంటి వాడు, నిన్ను చెయ్యి పట్టి ప్రతి పరిస్థితుల్లో నడిపించేవాడు. అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నందుకు ప్రభువుని మనం స్తుతించబదులుగా ఉన్నాం. ఈ దినమంతా ప్రభువా నా చెయ్యి పట్టి నువ్వు నడిపించే దేవుడుగా నాకున్నావు కాబట్టి నీకు స్తోత్రాలని చెప్పి ప్రభువుని స్తుతించి ఆరాధించుదాం. పరిశుద్ధుడానికి వందనాలు నాయనా. మీరు మమ్మల్ని చేయి విడివినటువంటి దేవుడువు, ఎడబాయినటువంటి దేవుడువు, మమ్మల్ని నడిపించేటువంటి దేవుడువు, మాతో ఉండి మమ్మల్ని నడిపించే దేవుడుగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. మా ప్రతి పరిస్థితుల్లో నీ యొక్క సన్నిధిని మాతో ఉంచండి. మా ప్రియుల కుటుంబాలని చేతులకు అప్పగిస్తున్నాం. నీ వారి యొక్క జీవితాల్లో నీ పరిశుద్ధమైన జోక్యం కలిగించుకుని దీవించి వర్ధలు చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.